ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
మేము ఉందామా పోతా వెళ్దామా?
అయ్యా, ఇది అచల రాజయోగం. మన్నించి ఒక మాట వినండి. రాజయోగము అనే దాన్ని ఒక్కసారి గమనం చేసి చూడండి. అరికాల గోళ్ళ నుండి నఖ శిఖ పర్యంతరము అన్నారు. అంటే తల వెంట్రుకల నుంచి అరికాల గోళ్ళ వరకు ఎవరి రాజ్య పరిపాలన వాళ్ళే పరిపాలించే విధానమే రాజయోగం. నీ రాజ్యానికి ఒకరు అధిపతులు అయ్యి వాళ్ళేదో అంటే నాకేదో అవుతుంది, వీళ్ళేదో వింటే వాళ్ళకేదో అవుతుంది అనే దాని గురించి ఆలోచన అనేది అవసరం లేదు. ఇది ఎవరి రాజయోగానికి వాళ్ళే రాజులు అధిపతులు కాబట్టి ఏ దాని కొరకు కూడా మీరు సందేహాలు సంశయాలు పెట్టుకోకుండా నిర్ణయయోగ్యంగా ఎవరికి వాళ్ళే ఆమోద ముద్ర వేసుకొని ఎవరి పరిపాలన వాళ్ళే చేసుకోవాలని ఆశిస్తూ ఈ సభను ముగింపు చేస్తున్నాం. జై సద్గురు బ్రహ్మరాజుకి జై.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.